Welcome to P S V G R News.
అది ప్రతిసారి చెప్తారు కానీ ఇంప్లిమెంట్ కావాలి మేడం.
చెప్పారు ఇప్పుడే.
అంటే ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ కదా.
ఇంతకు ముందు అవన్నీ వద్దండి. నేనేమంటానంటే ఇంతకు ముందు వదిలేయండి. కాదండి, ఇన్ని సంవత్సరాల్లో కాళహస్తి బ్రహ్మోత్సవాలు జరిగినాయి, ఎంతమంది మంత్రులు వచ్చి ఎవరైనా రివ్యూ చేశారా? దాన్ని బట్టి అర్థం చేసుకోండి మీరు ఇందులో మార్పు కనిపించిందని.
అదే మేడం, మార్పు ఉంది మేడం, అదే ఇంకో.
ఆ మీరు ఒక మాకు ఛాన్స్ ఇవ్వండి, అది పని చేస్తుందా లేదా మీరు చూద్దరు కానీ అలాగే తీసుకెళ్ళిపోయారు ఎవరో ఒకరు పిల్లడు ఎవరో ఒకరు
ఓ అదే అట్ట కాదండి, పెళ్లి కాకనే పెళ్లి కుదురు బాగుందా, పెళ్లి ఎట్ట ఎట్ట ఉంది, ఇవన్నీ కాబట్టి పెళ్లి ఏదో చెప్పండి, ఇది పరిస్థితి ఏందో.
తర్వాత మేడం మేడం
లేదు.
ఓ మా ఇంట్లో పెళ్ళిలా చేస్తా ఉండా, స్వామివారి పెళ్లి, స్వామివారి బ్రహ్మోత్సవం అనేది నా బిడ్డ పెళ్లిలా చేస్తా ఉండా, ఇంత తిరగాల్సిన అవసరం నాకు లేదు, హ్యాపీ ఇంట్లో కూర్చుంటే వచ్చిన వస్తారు, దండం పెట్టి పోతారు.
డెఫినెట్ మేము చాలా చిత్తశుద్ధితో ఉన్నాం.
So what we are doing is ఈసారి ప్రభుత్వం అనేది చిత్తశుద్ధి కల ప్రభుత్వం. ఈసారి ఎట్లా చేయాలో చూపించి ఇట్లా కాళహస్తిలో జరిగే బ్రహ్మోత్సవం ప్రతి దగ్గర జరగాలి, ప్రతి దగ్గర ఇదే రకంగా జరగాలి అన్నట్టు మేము ప్లాన్ చేస్తాం.
మేడం ప్రతిసారి చూస్తున్నాం మేము. అయితే ఈసారి ఎందుకు ప్రతి శివ టెంపుల్లో పోలీసు వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ పెడుతున్నారు? ఏమైనా ప్రత్యేక కారణం ఉందా?
ఏంటంటే
ఇప్పుడు ప్రతిసారి మేము చూస్తున్నాం, ఎప్పుడు ఇన్ని సమీక్షలు ఇన్ని జరిపింది లేదు. ఈసారి ఎందుకు మినిస్టర్లు వస్తున్నారు, సమీక్షలు జరుపుకోవడం?
గవర్నమెంట్ మారింది, సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి, తలకాయ తింటారు కాబట్టి.
కాదండి, ఇప్పుడు విషయం ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లోనే మీలాంటి వాళ్ళే మీలాంటి వాళ్ళే అంటున్నారు. ఇన్ని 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 జరిగినాయి, అన్ని జరిగినాయి, అన్ని అపచారాలు జరిగినాయి, ఇన్ని ఇబ్బందులు పడ్డారు, భక్తులు వచ్చిన వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడ్డారు మీలాంటి వాళ్ళే చెప్తున్నారు. మీలాంటి వాళ్ళందరూ చెప్పిన ఫీడ్బ్యాక్ తీసుకున్నాం కాబట్టి అటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి కోఆర్డినేషన్. మీకు ఒక విషయం చెప్తున్నానండి, ఇక్కడ రాజకీయాలు మాట్లాడినాను అనుకోవద్దు. Last five years department department మధ్యలో కోఆర్డినేషన్ లేదు. ఇప్పుడు ఆ కోఆర్డినేషన్ క్రియేట్ చేస్తున్నాం, వాళ్ళ పరిధులు పెంచుతున్నాం ఈరోజు. ఆ కోఆర్డినేషన్ క్రియేట్ చేయడానికి ఎన్ని శాఖల మంత్రులు వచ్చి కూర్చుంటున్నాం, ఇది మా బాధ్యత.
అంతెందుకమ్మా, లాస్ట్ లాస్ట్ ఐదు సంవత్సరాలు ప్రెస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు పెట్టినారు. ఎవడే గ్రూప్ రావాలా, ఎవడేం రాయాలా, ఏం రాయకూడదు అని కూడా రాసి పడేసినారు. పొద్దున్నే పొద్దున్నే మీకు వచ్చేది, మీరు ప్రింట్ చేసేది మీరు. ఇప్పుడు ఏంది స్వేచ్ఛ, స్వతంత్రం, స్వేచ్ఛ.
మీకు స్వతంత్రం వచ్చింది, అందరికీ స్వతంత్రం వచ్చింది.
అది.